హాయ్ అండి, వల్లీలోకి స్వాగతం. సోమేశ్వరనాథ స్వామి టెంపుల్ని చూసే ఉండే వాళ్ళకన్నా చూడలేని వాళ్ళ గురించి నేను ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇది పంచరామలింగంలో ఒకటైన సోమేశ్వరనాథ స్వామి టెంపుల్. మహాశివరాత్రిలో మనకి ఎక్కువగా వెళ్ళే శివలింగం దగ్గరికి సోమేశ్వరనాథ టెంపుల్ కూడా ఒకటి ఫ్రెండ్స్. ఇది నాగమల్లి చెట్టు. ఈ కాయలను చూసారా? పాములు పట్టుకునేటప్పుడు ఊదుతారు కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు ఇది. ఇది నాగమల్లి చెట్టు చూడడం ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇంత పెద్ద చెట్టుని నేను ఎప్పుడైతే చూడలేదు. మీరు చూసే ఉండే ఉండ ఉండరేమో అనుకుంటున్నాను, మీరు కూడా చూడండి. ఇది ఫ్రెండ్స్ నాగమల్లి చెట్టు. రుద్రాక్ష చెట్టు చూసే ఉంటారా మీరు ఎప్పుడన్నా అని? రుద్రాక్ష చెట్టు చూసుంటే నాకు కామెంట్ చేయండి చూసామని చెప్పి. ఇది రుద్రాక్ష చెట్టు, కానీ మాకు కాయలు లేవు, ఇప్పుడే చిగురిస్తుంది, ఇప్పుడు రావని చెప్పారు. మా వాడైతే తెగ నెతికాడు ఒక్క రుద్రాక్ష అయినా తీసుకువెళ్దామని చెప్పి. ఇదే గుడి ఫ్రెండ్స్. ఇది గజస్తంభం. స్వామివారిని కూడా చూడండి. చాటుగా తీశాను ఫ్రెండ్స్, తీస్తారో లేదా అని చెప్పి నేను కూడా. ఇదే స్వామివారు సోమేశ్వరనాథ స్వామి టెంపుల్. ఓం నమ శివాయ, శంభో శంకర. ఆ ప్రహరీలో చెట్లు, ప్రశాంతంగా ఉంది గుడి కూడా. మేము వెళ్ళేసరికి ఎవరూ లేరు ఫ్రెండ్స్. నా వీడియోని కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇది వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఫ్రెండ్స్. నాగ నాగుల చవితికి చాలా బాగా అవుతుందంటాను ఫ్రెండ్స్ ఇది కూడా. Thank you friends. Video నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.